సార్ సార్ నన్ను చూడమని చెప్పిన.
nellore rural నియోజకవర్గం 20వ డివిజన్. ఈ 20వ డివిజన్లో 27 లక్షల రూపాయల వ్యయంతో రోడ్ల నిర్మాణం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ డివిజన్లో ఉన్న నాయకులందరినీ కూడా కలిసి ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. వేగవంతంగా అత్యంత నాణ్యతా ప్రమాణాలతో ఈ రోడ్డు పూర్తి అందిస్తామని, ముఖ్యంగా 20వ డివిజన్ నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఈ నిధులు సరిపోవు, ఇంకా ఇంకా కూడా నిధులు పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం నాకు అత్యంత సంతోషాన్ని కల్పిస్తుంది. ఎందుకంటే గత కొన్ని రోజుల ముందు నేను మాట చెప్పా, ఎక్కడికైనా సరే కార్యక్రమాలకు వచ్చేటప్పుడు ఫ్లెక్సీలు వద్దు, ఆ ఫ్లెక్సీలు పెట్టే డబ్బు అన్నా క్యాంటీన్లకు ఇవ్వండి, లేదా అనాథ శరణాలయాలు ఇవ్వండి, ఎక్కడా కూడా బొకేలు వద్దు, శాలువాలు వద్దు, నిరాడంబరంగా ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకి స్థానికులందరినీ కలగలిపి పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా, ఎందుకంటే ఎన్నికలు పూర్తయ్యాయి, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు, ఎన్నికలు పూర్తయిన వేళ స్థానికంగా ఉన్నటువంటి అందరినీ కలిపి ప్రజలందరినీ భాగస్వాములు చేసి సర్వసాధారణంగా నిరాడంబరంగా ఆ శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకోవాలని నేను పిలుపునివ్వడం జరిగింది. నా పిలుపుని ఇంకా కొన్ని చోట్ల పాటించడం లేదు, కానీ నా పిలుపుని తూచా తప్పకుండా పాటించినటువంటి 20వ డివిజన్ ఈ శంకుస్థాపన కార్యక్రమం ఎక్కడా ఫ్లెక్సీ లేవు, ఎక్కడా బొకేలు లేవు, ఎక్కడా శాలువాలు లేవు, ఎక్కడా టపాసులు మూతలు లేవు. ఏది ఏమైనా నా సూచనని, నా అభ్యర్థనని స్వీకరించి మొట్టమొదటిసారిగా అటు nellore రూరల్ నియోజకవర్గానికే ఆదర్శంగా నిలిచినటువంటి nellore రూరల్ నియోజకవర్గ 20వ డివిజన్ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల్ని, నా యొక్క శ్రేయోభిలాషుల్ని, డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, దీన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని, ఎక్కడా కూడా శంకుస్థాపనలైనా ప్రారంభోత్సవాలైనా హంగు ఆర్భాటాలు వద్దు, సర్వసాధారణంగా నిర్వర్తిస్తాం. అక్కడ ఫ్లెక్సీలకో, బొకీలకో, టపాసులకో, శాలువాలకో పెట్టే డబ్బు అన్నా క్యాంటీన్లకి ఇవ్వండి, లేదా 10 మందికి మేళ్లు చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టండి, లేదా దివ్యాంగులకి వారికి కావాల్సినటువంటి పరికరాలు అందించండి, లేదా ఆర్థికంగా బాగా ఇబ్బందుల్లో ఉండి బాగా చదువుకునే బిడ్డలకి, ఎందుకంటే ఒక కార్యక్రమానికి మీరు ఎన్ని కానీ చేసినట్లయితే 40 నుంచి 50 వేలు ఖర్చు అవుతుంది. ఆ 40-50 వేల ఖర్చు ఒక శంకుస్థాపనకో ఒక ప్రారంభోత్సవానికో మీరు కట్టే ఫ్లెక్సీలు, మీరు కాల్చే టపాసులు, మీరు వేసే శాలువాలు, మీరు వేసే బొకేలు, ఈ ఆడంబరాల కోసం 40 నుంచి 50 వేలు ఖర్చు అవుతుంది కనీసం. ఆ 40-50 వేలు ఒక విద్యార్థికి, పేద విద్యార్థికి ఇవ్వగలిగితే చక్కటి చదువుని ఏడాది పాటు అందించవచ్చు. ఆ దిశగా అందరూ ఆలోచించాలని కోరుకుంటూ, ఏదేమైనా నా ఆకాంక్షలకి, ఆలోచనలకి అనుగుణంగా వ్యవహరించినటువంటి ఈ యొక్క డివిజన్ నాయకుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రూరల్ నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో కూడా నేను ఖరాఖండికి చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తూ ఉన్నా, నేను చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటించాలని, ఎక్కడా హంగు ఆర్భాటాలు వద్దని, నా కార్యక్రమాలకి, నేను వచ్చే కార్యక్రమాలకి ఆ యొక్క హంగు ఆర్భాటాలు చేస్తే కార్యక్రమాలకు వచ్చినా అక్కడ హంగు ఆర్భాటాలు ఉంటే ఆ కార్యక్రమాల్లో పాల్గొనబోనని కూడా కరాఖండిగా చెప్తూ 10 మందికి మేలు చేసే కార్యక్రమాలు చేపట్టాలని కోరుతున్నాను.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.